సంధ్యా సమయంలో ఆకాశం ఎర్రబడుతున్న వేళ రాజ్యం మొత్తం ఊపిరి బిగబట్టి చూస్తోంది. నేను ఒక యువరాణిని. సింహాసనం, బాధ్యతలు, రాసిపెట్టిన తలరాత ఇవే నా ప్రపంచమనుకునేదాన్ని. కాని అతన్ని కలిసిన ఆ రాత్రి నా vidhi దారిమళ్ళింది. అతనొక సంచార శిల్పి. రాళ్లు చెక్కి చెక్కి జరుకుదీరిన చేతులు, పాత నదిలా ప్రశాంతమైన కళ్ళు. మా కలయికలో ఎలాంటి మెరుపులూ లేవు, ఉరుములూ లేవు. కాని అదొక తెలియని అనుభూతి కాదు, ఎప్పుడో తెలిసిన జ్ఞాపకంలా అనిపించింది. గుడిగంటల చప్పుడు అడవి గాలిలో కలిసినప్పుడు, లోకం చూపు మాపై పడనప్పుడు దొంగచాటుగా కలుసుకునేవాళ్లం. విరిగిపోయిన రాతిలో కూడా అందముంటుందని అతన్నాకు నేర్పాడు. మౌనానికి కూడా భాష ఉంటుందని నేను అతనికి నేర్పాను. కాని అంతస్తుల అంతరాలు లేని ప్రేమ ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండదు కదా. అంతఃపుర గోడలు దాటి కుసగుసలు వినిపించాయి. రాజగురువు నిప్పులవైపు చూసి చెప్పాడు, మీ ప్రేమ నిజమే, కాని నిలిచే రాత లేదు అని. అతన్ని బంధించిన రాత్రి వాన లేకపోయినా నది ఉప్పొంగింది. నాన్నగారి ముందు నిలబడి వణుకుతున్న గొంతుతోనే కిరీటం కన్నా ప్రేమే కావాలని అడిగాను. సభ ఒక్కసారిగా నిశ్చేష్టపోయింది. మా ప్రేమకు పరీక్ష పెట్టడానికి దేవతలే దిగిరావాల్సి వచ్చింది. మమ్మల్ని ఆ నిషిద్ధ అడవికి పంపారు. అక్కడ కాలం స్తంభించిపోయే ఒక గుడి. మా ప్రేమ పవిత్రమైతే దాని తలుపులు తెరుచుకుంటాయి, లేదంటే మేం గాలిలో కలిసిపోతాం. లోపల ఒక మాయాదర్పణం. అందులో మా గత జన్మలన్నీ కనిపించాయి. కొన్నిసార్లు ప్రేమికులుగా, కొన్నిసార్లు శత్రువులుగా, ఇంకొన్నిసార్లు అపరిచితులుగా. ప్రతి జన్మలోనూ కలుస్తున్నాం, కాని ప్రతిసారీ దూరమవుతున్నాం. అదే మా శాపం. ఒక అదృశ్య స్వరం వినిపించింది. ఈ చక్రబంధాన్ని తెంచేసి మర్చిపోండి, లేదా ఒకరు త్యాగం చేసి దీన్ని శాశ్వతం చేయండి. నేనేదో చెప్పబోయాను, కాని అతనప్పటికే చిరునవ్వుతో ముందుకు కదిలాడు. అతని శరీరం రాయిలా మారుతుండగా, నేనిక్కడే ఉండిపోతాను, నువ్వైనా ఈ ఒక్క జన్మలో నిరీక్షణ లేకుండా జీవించు అని మెల్లగా చెప్పాడు. నేను ఒంటరిగా తిరిగొచ్చాను. రాజ్యాన్ని వదిలేశాను. ఎవరికీ తెలియని ఆ దైవం చుట్టూ, ఆ గుడి చుట్టూ ఒక ఆలయాన్ని కట్టించాను. ఇప్పటికీ సంధ్యా సమయంలో గంటల మూత గాలిలో కలిసినప్పుడు ఆ విగ్రహం నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. నేను ఆ మర్రి చెట్టు కింద కూర్చుంటాను. ఇప్పుడు నేను యువరాణిని కాదు, కాని మొదటిసారిగా పరిపూర్ణంగా అనిపిస్తోంది. ఎందుకంటే కాలానికి ఆవల ఎక్కడో అక్కడ మా ప్రేమకి ఎప్పటికైనా విశ్రాంతి దొరికింది కదా.